జాను ఫ్యాషన్స్ ప్రత్యేకతలు: చిన్నారులకు సంబంధించిన all type of all varieties kids and women's డ్రెస్సులు లభించును. పెద్దవాళ్లకు three piece set, two piece set, half saris, leg heels, dupattas, nighties, X L, double X L అన్ని రకముల ఆల్ సైజెస్ డ్రెస్సులు లభించును. అంగళ్ళ బజార్ నుండి సరాసరిగా కిందికి రాగానే కనిపిస్తుంది. టుడే మెన్స్ వేర్ పక్కనే కనిపిస్తుంది జాను ఫ్యాషన్స్.
మన మండల విద్యాశాఖ అధికారి గారైనటువంటి జి సోమశేఖర్ సార్ గారిని వేదిక పైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తుంది. అదేవిధంగా ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు గ్రేట్ హెచ్ఎం గారు అయినటువంటి కె మద్దిలేటి సార్ గారిని కూడా వేదిక పైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఇదే పాఠశాలలో ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయురాలిగా ఉన్నటువంటి లక్ష్మీదేవి మేడం గారిని కూడా వేదిక పైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి ముఖ్య కారకులు అయినటువంటి జ్ఞాననిధి సేవా సంస్థ సభ్యులైనటువంటి గౌరవనీయులు తిమ్మయ్య సార్ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మరొక యాక్టివ్ మెంబర్ ఇన్ జ్ఞాననిధి సేవా సంస్థ అయినటువంటి ఆనంద్ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. అదేవిధంగా ఈ జ్ఞాననిధి సేవా సంస్థ సభ్యులైనటువంటి మరొకరు ప్రసాద్ అన్న గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. ప్రసాద్ ఇందులో మరొక సభ్యులు శివకృష్ణ గారు శివకృష్ణ గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. తర్వాత ఇందులో మరొక సభ్యులు నాయుడు గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. మరి ఈనాటి ఆ కార్యక్రమం ఏమంటే, ముఖ్యమైన కార్యక్రమం ఏంటంటే మనకు వాటర్ వచ్చినప్పుడు మనకు స్టోరేజ్ ప్రాబ్లం ఉంది కాబట్టి మన మిత్రులు మన పాఠశాల అంటే అమితంగా ఎంతగానో ప్రేమించేటువంటి జ్ఞాననిధి సేవా సభ్యులకు చెప్పడం జరిగింది. వారు చెప్పిన వెంటనే వారు కొంత టైం తీసుకొని మనకి ఈ రోజున మనకు మోటార్ని పాఠశాలకు డొనేట్ చేయడానికి వచ్చారు. అందులో భాగంగానే మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. మరి ఈనాటి కార్యక్రమానికి హాజరైనటువంటి మండల విద్యాశాఖ అధికారి అయినటువంటి సోమశేఖర్ సార్ గారికి, పాఠశాల ప్రధానోపాధ్యాయులైనటువంటి మధురేష్ సార్ గారికి, పిఎస్హెచ్ఎం గారికి, జ్ఞాననిధి సేవా సంస్థ సభ్యులకు, పాఠశాల ఉపాధ్యాయుని బృందానికి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను, ఆహ్వానం చేస్తున్నాను. అదేవిధంగా పిల్లలకు కూడా గుడ్ మార్నింగ్. మరి మన పాఠశాల అంటే అమితంగా ఎంతగానో ప్రేమించేటువంటి జ్ఞాననిధి సేవా సభ్యులకు చెప్పడం జరిగింది. వారు చెప్పిన వెంటనే వారు కొంత టైం తీసుకొని మనకి ఈ రోజున మనకు మోటార్ని పాఠశాలకు డొనేట్ చేయడానికి వచ్చారు. అందులో భాగంగానే మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహి
మరి లాస్ట్ ఇయర్ కూడా జ్ఞాననిధి వాళ్ళు ప్రింటర్ అనుకుంటా, అప్పుడు సార్ ప్రింటరు కూడా డొనేట్ స్పీకరు, మంచి స్పీకర్ మైకుని ఇవ్వడము జరిగింది. మరి వాళ్ళ వితరణ అంతం కాదు, ఇది ఆరంభం అని ఆ రోజు చెప్పినారు, దాన్ని కొనసాగిస్తున్నారు. దానికి సందర్భంగానే ఈ యొక్క మోటార్ను మీకు ఇస్తున్నారు. మరి ఆ రోజు ఇదే సభ ప్రాంగణంలో మరి మేము మాట్లాడి మన మదిలేటి సారు చిరపరిచితులు, ఇంతకుముందు కూడా మన ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్కు సెంటర్స్కి వచ్చి ఎగ్జామ్ నిర్వహించినటువంటి మిత్రులే రావడము చాలా సంతోషమైంది. మేడం కూడా మేడం కూడా మనకు వెల్దుర్తిలో పనిచేస్తూ, ఓర్వకల్ మండలంలో పనిచేస్తూ ఉండేది. అక్కడ ఓర్వకల్లో లద్దగిరం లొద్దిపల్లిన ఉయ్యాలవాడ ఉయ్యాలవాడ స్కూల్లో మేడము నేను ఇన్ఛార్జ్గా అక్కడ ఎఫ్ఎస్గా ఉన్నప్పుడు మేడం అక్కడ పనిచేస్తున్నారు. సో మేడం కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో ఇప్పుడు మన పాఠశాలలకు ఇద్దరు హెడ్ మాస్టర్లు తెలుసా మీకు? ఏ స్కూల్లో అయినా ఉన్నారు అట్లా? లేరు. ఎట్లా వచ్చింది చెప్పండి? ఎవరు చేసినారు ఈ కృషి అంతా? కొట్టండి ఒకసారి ఎట్లయితే. పుల్లయ్య గారు, ఈ సర్టిఫికేట్ నేనైతే ఇచ్చింది కాదు, మీ పిల్లలే మీకు ఇచ్చినారు. ఒకసారి నా కోసం కొట్టండి రా.
ఎప్పుడైనా కానీ అభివృద్ధి అనేది హెడ్ మాస్టర్ మీద ఆధారపడి ఉంటాయి. హెడ్ మాస్టర్ బాగున్నాడంటే ఆ అభివృద్ధి ఎట్లుంటుందయ్యా అంటే హెచ్డబ్ల్యూ బేతంచర్ల మాదిరి ఉంటాయి. ఎట్లుంటుంది? హెచ్డబ్ల్యూ స్కూల్ బేతంచర్ల ఎట్లా ఉంటుందో అట్లుంటుంది. మొన్న పోయినసారి అప్పుడు వచ్చినప్పుడు ఇదే జ్ఞాననిధి వాళ్ళు మీటింగ్ వచ్చినప్పుడు పుల్లయ్య గారు దీనికి ట్రీ గార్డ్స్ లేవు.
మనకు ఇబ్బందులు లేకుండా ఈ మోటార్ మనకు వన్ హెచ్పి మోటార్ను అందిస్తున్నందుకు మన పాఠశాల తరపున, ఉపాధ్యాయ బృందం తరపున ఈ సేవానిధి సంస్థ వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఈ విధంగా మేము ఈరోజు ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. నేను కూడా ఈ స్కూల్ స్టూడెంట్నే, నాలుగు ఐదు ఇక్కడే నేను చదువుకున్నాను. సో గతంలో ఒక చిన్న కార్యక్రమంతో దీన్ని మొదలుపెట్టాం. మొదట వాటర్ బాటిల్స్, తర్వాత ప్రింటరు, తర్వాత మైక్ సెట్ ఇవ్వడం, తర్వాత ఈరోజు ఈ విధంగా వన్ హెచ్పి వాటర్ మోటార్ ఇవ్వడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఒకే ఒక మోటివ్తో జ్ఞాననిధి సేవా సంస్థను ప్రారంభించడం అనేది. మేము ఈ స్కూల్ నుంచి చాలామంది చదువుకున్న వాళ్ళం ఉండి సొసైటీలో మరి మా మాతో పాటు మేము ఎంతో నేర్చుకున్నాం, ఎంతో ఎదిగాం కాబట్టి పే బ్యాక్ సొసైటీ అని ఒక నినాదంతో మరి సొసైటీకి ఏదైనా తిరిగి చేయాలి అన్న ఆలోచనతో ముందుకు వచ్చినప్పుడు మాకంటే సీనియర్స్ అయిన వారు, మరి ఉన్నతమైన స్థితిలో జాబులు చేస్తున్నవారు, మరి ఈ యొక్క ఆలోచన తీసుకొచ్చినప్పుడు మమ్మల్ని వారితో పాటు నడిపిస్తూ ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. మేము వారిని బట్టి ఎంతో సంతోషిస్తున్నాం. మేము వారితో పాటు పాలిభాగస్వామ్యం రావడం వల్ల మాకు కూడా చాలా గర్వంగా ఉంది. అదేవిధంగా ఈ యొక్క జ్ఞాననిధి ద్వారా చాలామంది చి విద్యార్థుల్ని అభివృద్ధిలోనికి తీసుకురావాలని, అదేవిధంగా మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏ విధంగా అయితే తాను ఆ రోజుల్లో ఆయన చదువు కోసం ఎంత తప్పించి చదివి తాను గొప్ప చదువరిగా అయ్యి ఈరోజు అణగారిన వర్గాలన్నీ రిజర్వేషన్లో ఉండి జాబులు సంపాదిస్తున్నారన్న, మంచి స్కూల్స్లో చదువుతున్నారన్న ఒక మంచి గుర్తింపుని ఆయన ఎట్లయితే తీసుకొని ఆయన ఆదర్శంగా ఉండి ఇవన్నీ చేశాడో అదే మోటివ్తో మరి మా సీనియర్స్ అయిన వారందరూ ఒకసారి మనం కూడా సొసైటీకి ఏమైనా చేద్దాము, మన వంతుగా ఏమైనా చేద్దామని అన్నప్పుడు చాలామంది సభ్యులు దీనికి ముందుకొచ్చి ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఎక్కువగా విద్యార్థుల పైన, చదువు పైన మేము ఎక్కువగా దీనికి దృష్టి పెట్టి ముందుకెళ్తా ఉన్నాం. అదేవిధంగా సమ్మర్లో అయితే మన మధ్యలో తిమ్మయ్య సార్ అయితే సమ్మర్లో గురుకుల ఎంట్రన్స్ ఎగ్జామ్కి ఫ్రీ కోచింగ్ ఇవ్వడము, నవోదయకి సంబంధించి ఫ్రీ కోచింగ్స్ ఇవ్వడము, అదేవిధంగా టెన్త్ క్లాస్లో బెస్ట్ స్టూడెంట్స్ ఈ కాలనీకి సంబంధించి ఎవరైతే ఉన్నారో, ఎస్సీసీకి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిని మోటివేట్ చేసి ఇంకా కొంచెం ముందుకు వెళ్ళడానికి వారికి బహుమతులు ప్రదానం చేయడము, ఇవన్నీ చేస్తూ ఉన్నాం. ఇక్కడ మేము కనపడతా ఉన్నాం కానీ మా వెనక చాలామంది ఉన్నారు. వారందరూ వారి ప్రేమ సహకారాన్ని బట్టి ఈరోజు మేము ఈ విధంగా ఈ కార్యక్రమాన్ని చేయడానికి ముందుకు ఉన్నాము. మరి ఈరోజు మేము చదువుకున్న స్కూల్కి మరి ఇక్కడికి ఈ చిన్న మేము తెచ్చింది చాలా చిన్నదే, కాకపోతే ఇది చాలా కాలం ఇక్కడ ఉపయోగపడుతుందని చెప్పడానికి మేము ఎంతో సంతోషిస్తున్నాం. గర్వం. ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరూ, టీచర్లందరికీ చాలా ధన్యవాదాలు. మరి మా మా యొక్క విద్యార్థులు చాలామంది ఇందాక సార్ చెప్పాడు ఎయిటీ పర్సెంట్ ఎస్సీస్ ఇక్కడ ఉన్నారు, ట్వంటీ పర్సెంట్ మైనారిటీస్ ఉన్నారని. మరి బలహీన వర్గాల వారు ఇక్కడ ఉండడం, వీరికి మీరు చదువు చెప్పడం, రేపొద్దున వీరు మాలాగా మాకంటే గొప్పవారిగా వీళ్ళు తయారవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదే స్కూల్లో చదువుకున్న నా స్నేహితులు కొందరు ఉన్నారు. ఈ మధ్యన మేము కలుసుకున్నాం ninety eight ninety nine batch అని. అక్కడ నా స్నేహితులు వచ్చినప్పుడు మేమందరం చాలా సంతోషించాం. ఒకరినొకరు చూసుకున్నప్పుడు బ్యాంక్ మేనేజర్లు అయ్యారు, కంపెనీలు పెట్టారు, తర్వాత వచ్చేసి ఇతర రంగాల్లో కూడా స్థిరపడి వాళ్ళు ఉండడం అనేది చాలా సంతోషం అనిపించింది. సో మేమందరం ఇలా రావడానికి జ్ఞాననిధి అని ఒక సేవా సంస్థ ద్వారా మేము ఈ విధంగా మేము ముందుకు వచ్చాం. ఇంకా రానున్న కాలంలో ఇంకా గొప్ప గొప్ప కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ ఈ సమయాన్ని నాకు ఇచ్చిన హెడ్ మాస్టర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుస్తూ నా ప్రసంగాన్ని ముగిస్తాను. పిల్లలందరూ మీ అందరికీ all the best. Thank you.
Gnananidhi సేవా సంస్థ ద్వారా ఇందాకనే చెప్పాడు మిత్రుడు ప్రసాద్, మేము ఏం చేశాము ఇక్కడ మెగా పేరెంట్స్ డే రోజు మనం హామీ ఇవ్వడం జరిగింది. సార్ హెడ్ మాస్టర్ సార్ అడిగిన వెంటనే కాకుండా కానీ కొంచెం లేట్ అయినా సరే ఇద్దాం అనుకున్నాము. అలాగనే సార్ ఓకే అని చెప్పి చెప్పినారు. ఆ విధంగా ఈరోజు ఇవ్వడానికి మాకు సహకరించిన అందరికీ, మా జ్ఞాననిధి సేవా సభ్యులందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. అలాగే పిల్లలు మీరంతా బాగా చదువుకోవాలి. మంచిగా చదువుకుంటే ఏమొస్తుంది? లాస్ట్కి మంచి ఉద్యోగం వస్తుంది, ఓకేనా? తెలివి వస్తుంది. ఏం పిల్లలు అందరూ కూడా బాగా చదువుకొని మంచి ప్రయోజకులు కావాలని కోరుకుంటూ జ్ఞాననిధి సేవా సంస్థ తరపున అందరికీ మనవి చేస్తాం. Thank you sir.
Very good. మీ అందరినీ మళ్ళీ నేను కలుసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నేను కూడా మీలాగానే అక్కడ కూర్చొని ఉన్నాను. ఇక్కడ స్కూలే చదివినాను, మీ స్కూలే కదా ఇదంతా. ఇప్పుడు ఒకప్పుడు నేను కూడా మీలాగానే కూర్చున్నాను, నా స్కూల్ కూడా ఇది. ఓకేనా? సో మనందరి స్కూల్ కదా ఇది. మనందరూ బాగా చదువుకోవాలి కదా, మరి మంతా దీన్ని బాగా డెవలప్ చేసుకోవాలి కదా. సో దానికి ఏం చేయాలో, మీరు బాగా చదవాలంటే, మంచి ప్రయోజకులు కావాలంటే ఇక్కడ మంచి మంచి టీచర్లు ఉన్నారు. వాళ్ళంతా కూడా పుస్తకాల్లో ఉన్న నాలెడ్జ్ కంటే వాళ్ళకి ఎక్కువ నాలెడ్జ్ ఉంది. సో వాళ్ళ దగ్గర నుండి మీరు తీసుకోవాలా. ఏం తీసుకోవాలా? నాలెడ్జ్ని తీసుకోవాలా. అర్థమైందా? ఏం తీసుకోవాలా? ఆ, తెలివిని తీసుకోవాలా. తెలియనివన్నీ అడిగి తెలుసుకోవాలి మీరంతా. సో మేము చేసే సహాయం చాలా చిన్నది. సో మేము సహాయం చేయడం అనేది మన శరీరంలోనే ఉందమ్మా. సో మీరందరూ కూడా ఒకరికొకరు సహాయం చేసుకోవాలి ఇలాగ మరి. అర్థమైందా? మన శరీరంలో ఏ అవయవానికి ఏ ఫీలింగ్స్ లేవు. నేను ఎక్కువ, నేను తక్కువ, ఏమి నేను నాది ఆ క్యాస్ట్, నాది ఈ క్యాస్ట్, నాది ఆ మతము, నేను ఈ మతం అని ఏది లేదు. అలా ఉంటే మన శరీరంలో పనిచేయవు, మన శరీరంలో అవయవాలు పనిచేయవు, పనిచేది మనం చచ్చిపోతాం.
అర్థమైందా? ఇప్పుడు చూడండి, పిట్యూటరీ గ్లాండ్ వచ్చేసి కిడ్నీకి చెప్పకుంటే నేను చెప్పను, నువ్వు నా- నాకు ఇష్టం లేదంటే అది హార్ట్కి చెప్తుందా? హార్ట్కి చెప్పకుండా హార్ట్ ఎక్కువ రక్తాన్ని పంపిణీ చేస్తుందా? సో రక్తం వచ్చేసి కాళ్ళకు కానీ చేతులు కానీ ఎక్కువ వచ్చేసిన తర్వాత ఆ గాలి, ఆ ఆక్సి ఆక్సిజన్ తర్వాత మరి ప్రజ- ప్ర- మీరందరూ కూడా ఒకరికొకరు సాయం చేసుకుంటారా? ఏం సాయం చేసుకుంటారు? ఆ, మీ ఫ్రెండ్కు పెన్ లేకుంటే ఫ్రెండ్ పెన్ ఇవ్వండి, బల్బం లేకుంటే బల్బం ఇవ్వండి, ఓకేనా? మీకు తెలియ ఆ, మీ ఫ్రెండ్కి మీరు చెప్పండి, లెక్కలు రాకపోతే చెప్పండి, లెక్కలు రాకపోతే చెప్పండి, బొమ్మలేనికి రాకపోతే చెప్పండి, నేర్పించండి కదా, అదే సహాయం కదా. మరి మేము పెద్ద పెద్ద డబ్బులు తీసుకొచ్చి వేలు తీసుకొచ్చి మనం చేయాల్సిన అవసరం లేదు. ఏం చేయాలా? మీ ఫ్రెండ్కి సహాయం చేయాలా. చిన్నప్పటి నుండే మనము అలా నేర్చుకోవాలి మనం.
ఏదైనా ఒక పాఠశాలకు వెళ్తున్నామంటే ఆ పాఠశాలలో ఉన్న వసతులు, ఆ ఉపాధ్యాయుల గురించి ఎక్కువ విచారణ చేస్తాం. కానీ మేమేం మేము అవి ఏవైతే విచారణ చేయలేదు. చేయకపోయినా కూడా ఇటువంటి పాఠశాలకు రావడం అనేది నిజంగా మా మేము చేసుకున్న ఒక అదృష్టమని భావిస్తున్నాను. అంతేకాకుండా ఇక్కడున్న ఉపాధ్యాయులలో గతంలో ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ స్థానికులుగా ఉండడము, అంతేకాకుండా ఈ గ్రామంలో జ్ఞాననిధి సేవా సంస్థ ద్వారా ఫెసిలిటీస్ కల్పి సమకూరడం కూడా ఒక అదృష్టమనే చెప్తున్నాను.
సార్ వారు మొట్టమొదటి బాటిల్స్ ఇవ్వడం జరిగింది. అలాగే పాఠశాలకు ఇంకా రకరకాల ఎటువంటి ఐటమ్స్ ఇవ్వడం జరిగింది. దాంతో భాగంగా మనకు అతి ముఖ్యమైనటువంటి పార్ట్ ఇక్కడ మన మోటార్ అనేది చాలా ఇంపార్టెంట్. అటువంటి వాటర్ ఫెసిలిటీ ఏర్పాటు చేసినటువంటి ఈ సంస్థ వారికి మనం ప్రత్యేక పాఠశాల విద్యార్థుల తరపున కూడా ప్రత్యేక వందనాలు వందనాలు తెలియజేస్తున్నాం సార్.
ఇక్కడ తెలియజేస్తున్నామండి.